హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు మనం చేపల పులుసు పాతకాలం నాటి మీద అలా చేసుకుందాము డిఫరెంట్గా. ఇదిగో కేజీన్నర చేపలు తీసుకుని తెచ్చుకున్నాము. శుభ్రంగా ఉప్పు, పసుపు, మజ్జిగ, నిమ్మ చెక్క వేసి 4 సార్లు కడుక్కుని నీళ్లు అడిగిల్లేదాకా ఉంచుకుని, ఇగోండి కేజీకి 100 గ్రాముల చింతపండు. మీరు కొంచెమైనా పులుపు తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి, ఒక 20 గ్రాములు. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు వేసుకున్నాను. కేజీకి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, చిన్న అల్లం ముక్క, కన్నా ఒక చిన్న ఉల్లిపాయ ఒలుసుకున్నాను. ఉప్పు కారం మీరు చూసుకొని వేసుకోండి. పులుసు కనుక ఉప్పు కారం ఎక్కువే పట్టిద్ది. నేను 2 స్పూన్లు కారం వేసి కల్లుప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను, కొంచెం పల్లీల నూనె ఆయిల్ వేసి కలిపి పెట్టుకుంటే ఉప్పు కారం బట్టి ముక్క గట్టి పడిద్ది. ఇది పాతకాలంలో ఇలానే కలిపి పెట్టేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఇలా కలిపి దీనిలోనే ఉల్లిపాయ ముక్కలేసి పులుసు పోసి పెట్టేవాళ్ళు. కాకపోతే 3 రోజులు ఉండా కూడా పాడవకుండా డిఫరెంట్గా నేను ముక్క కొంచెం ఫ్రై చేసి పులుసు పోస్తాను. ఉప్పు కారం బట్టి ముక్క 3 రోజులు ఉండా కూడా పులుసు చాలా బాగుంటుంది. ఇదిగో ఇది అల్యూమినియం కాదు, ఇండాలియం సట్టి. ఇలాంటి సట్లో ఫిష్ పులుసు వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 3 రోజులు ఉండా బాగుంటుంది. ఇదిగో నేను పల్లీల నూనె వేసుకున్నాను, ఒక 50 గ్రాముల పల్లీల నూనె వేసుకున్నా. దానిలో కొంచెం అల్లం, చిన్నుల్లిపాయి, ఉల్లిపాయ ముక్కలు, ఇది గ్రేవీ వేసుకుందాము. కొంచెం కొత్తిమీర, ఒక 2 టమాటాలు వేసుకున్నాను. ఇది చింతపండు వేడి నీళ్ళు పోసి పెట్టుకున్నాము నానిద్ది. దీనిలోకి ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకుని ఆయిల్ కాగినాక కొంచెం జీలకర్ర, ఇంకొక ఉల్లిపాయ కోసుకుని ఆయిల్లో వేసుకుందాము. మెంతులు జీలకర్ర వేగినాక ఇంక దీనిలోకి ఏ దినుసులు అక్కర్లేదు. ఈ ఉల్లిపాయ వేగినాక కొంచెం కరివేపాకు వేసుకుని దీనిలో ఇప్పుడు మిక్సీ వేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుందాము. అల్లం, చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర ఇది నూనె పైకి తేరేదాకా వేయించుకుందాము. అదిగో నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం ఆ గ్రేవీకి తగ్గంత సాల్టు వేసుకుని మళ్ళీ కొంచెం సేపు యాగనిచ్చి మీడియంలో పెట్టుకుని బాగా మగ్గినాక నూనె పైకి తేలినాక ఆ ఫిష్ ముక్కలు ఆ గ్రేవీ పైన పెట్టుకుని మీడియంలో పెట్టుకుని, హైలో పెట్టుకోవద్దు, తిరగాబార్లో ఒక్కరో తిప్పుకుని పులుసు పోసుకుంటే అసలు ఆ ఫిష్ పులుసు టేస్టే వేరండి. 3 రోజులు ఉండా కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కారం పులుపు బట్టి. ఇదిగో ఇప్పుడు చితికిపోకుండా మెల్లిగా ఒక్కసారి తిప్పుకోండి గెరిటితో. ఇంకొక నిమిషం ఆగి పులుసు పోసుకుందాము.
అదిగో తిరగ తిప్పుకున్నా, కొంచెం మగ్గింది కదా. మీరు చిక్కగా కావాలనుకుంటే, పులుసు తక్కువ కావాలనుకుంటే చిక్కగా పిండుకోండి. పులుసు పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసి పులుసు పలసగా పిండుకోండి. ఇంకా గెరిటే పెట్టొద్దండి అసలు. ఈ టైంలో 1-2 సార్లు ఇట్టా చట్టి తిప్పుకోండి, గెరిటి పెట్టకుండా. కొంచెం హైలో పెట్టుకోండి, మరీ ఎక్కువ హై కాకుండా మీడియం కాకుండా పెట్టుకుంటే అది అప్పుడప్పుడు చట్టి ఇట్టా తిప్పుకుంటే గెరిటి పెట్టకుండా తిప్పుకుంటా ఉండాలి. దీనిలో ఘాట్లు పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటే ఈ టైంలో చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి చట్టి ఇట్టా తిప్పుకుంటా ఉండాలి, గట్టి పెట్టకుండా. దగ్గరికి వచ్చింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారాలు చూసుకోండి. ఈ టైంలో ఉప్పు కారం వేసుకోవచ్చు మీరు తినేదాన్ని బట్టి. అదిగో నూనె పైకి తేరుకుంది, ఉడికిపోయింది, పులుసు చిక్కబడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంక స్టవ్ కట్టేసుకుందాము. ఈ పులుసు మూత నిండా పెట్టబాకండి, ఒక మూత పక్కకు పెట్టుకోండి, ఆవిరి నీళ్ళు పడతాయి. ఈ పులుసు 3 రోజులు ఉండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం పులుపు బట్టి ముక్క ఎంత రుచిగా ఉంటుందో. మా పిల్లలైతే ఈ గ్రేవీ పులుసు, చేపల పులుసు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇట్టా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.